అందరికీ నమస్కారం అండి. Welcome to family carriage channel. నేను మీ శ్రీవల్లి. ఈరోజు నేను మీకు మటన్ dum biryani ఇంట్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. మీరు కూడా సేమ్ నాలాగా ట్రై చేయండి, చాలా సూపర్గా వస్తుందండి. ఈ మటన్ బిర్యానీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ మధ్యలో బయట రెస్టారెంట్స్లో చికెన్ బిర్యానీ తప్ప నాకు mutton biryani తినాలనిపించట్లేదండి. ఎందుకంటారు? ఎందుకంటే ఇంత టేస్టీ biriyani ఇంట్లో చేయొచ్చని తెలిసాక బయట ఎందుకు తింటామండి?
That's what I want.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి గిన్నె లేదా biriyani హండీ తీసుకొని అందులోకి పావు కప్పు ఆయిల్, పావు కప్పు నెయ్యి యాడ్ చేసుకోవాలి. biriyani అంటేనే మనకు గుర్తొచ్చేది ఆ ఫ్లేవర్స్, ఆ మసాలాస్ కదండి. సో ముందుగా మనం ఒక్కొక్కటిగా మసాలా దినుసులు యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి 2.5 ఇంచుల దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ షాజీరా, 7 నుంచి 8 యాలకులు, 8 లవంగాలు, 2 నుంచి 3 అనాస పువ్వులు, 2 నుంచి 3 biriyani ఆకులు యాడ్ చేసుకోవాలి. ఇలా అన్ని మసాలాస్ యాడ్ చేశాక ఒక పొంగు వచ్చేదాకా కలపాలి. ఆ తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న 2 నుంచి 3 ఉల్లిపాయలు, 7 నుంచి 8 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి ఉప్పు 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి మటన్ యాడ్ చేసుకొని ఒక్కసారి తిప్పాలి. ఆ తర్వాత ఇందులోకి 2 టమాటోస్ పెద్దవి నేను యాడ్ చేస్తున్నానండి. మూత పెట్టి 20 నుంచి 25 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా 20 నుంచి 25 నిమిషాల వరకు కుక్ చేస్తే 80% మటన్ కుక్ అవుతుందండి. ఇందులోకి ఆ తర్వాత కర్డ్ యాడ్ చేసుకోవాలి. 1 కప్ కర్డ్ యాడ్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి అండ్ 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 1 కప్ పుదీనా అండ్ 1 కప్ కొత్తిమీర తరుగు యాడ్ చేసుకోవాలి. వీటన్నిటినీ చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఆ తర్వాత ఇందులోకి 1 లీటర్ వేడి వేడి నీళ్లు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ రైస్కి 1 లీటర్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. దీన్ని 2 నుంచి 3 నిమిషాలు బాగా హై ఫ్లేమ్లో మరిగించాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి పావు కప్పు మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇలా బిర్యానీలో మిల్క్ యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ తర్వాత ఇందులోకి ఒక లెమన్ జ్యూస్ పిండుకోవాలి. తర్వాత ఇందులోకి 1 అవర్ సోక్ చేసిన బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బాస్మతి రైస్ వేశాక చక్కగా కలుపుకొని దీన్ని 12 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో, 8 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఫైనల్గా 8 మినిట్స్ వరకు దమ్ చేశాక ఒక్కసారి ఓపెన్ చేసి కలుపుకొని చూడండి. లాస్ట్లో ఫ్లేవర్ కోసం కొత్తిమీర యాడ్ చేసుకొని 30 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. అంతేనండి, simple and tasty mutton dum biryani ready. మీకు కూడా నచ్చితే ట్రై చేయడం అయితే మర్చిపోకండి. మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఫుడ్ని మనం ఎంత ఇష్టంగా తింటామో అంతే ఇష్టంతో రోజు ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా అంతే ఆరోగ్యంగా ఉంటామండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.